కార్తీక మాసం మా ఇంట శివుని పూజ. పంచారామాలు వెళ్తాం కదా ఈ కార్తీక మాసంలో, అందుకనే మా ఇంట స్వామి పంచారామాల దర్శనం చేయిస్తున్నారు. ఇదిగోండి, ఆకాశలింగం, పృథివీలింగం, అగ్నిలింగం, వాయులింగం, జలలింగం, ఇలాగా ఈ 5 లింగాలు కూడా మాకు దర్శనాన్ని ఇచ్చారు. అలానే ఇక్కడ చూడండి, ఢమర్కం త్రిశూలంతో హారతి, బిల్వహారతి, నందిహారతి, కలువహారతి, కుంభహారతి, ఇలాగా పంచహారతులతో ఈరోజు స్వామిని మనం సేవించుకుందామా. అలానే ఇదిగోండి, ముత్యాలు, పగడాలు, కలువ పువ్వులు, పగడం పువ్వులు, బిల్వదళాలు, గాజులతోటి అమ్మకి హారతిస్తాం. అభిషేకానికో ఇదిగోండి నీళ్ళు, పాలు, విభూది, కొబ్బరి బొండం నీళ్ళు, లాస్ట్లో స్వామికి ముత్యాలతో అభిషేకం. అభిషేక ప్రియుడు కదా, అందుకని ఈ రకంగా స్వామికి ఇద్దామని అనుకున్నా.
హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియతాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా ఓం పరమేశ్వర పర ఓం నిఖిలేశ్వర హర ఓం జీవేశ్వరేశ్వర కరరారా ఓం మంత్రేశ్వర స్వర ఓం యంత్రేశ్వర స్థిర ఓం ఆకాశలింగమై ఆవహించరా ఢమఢమఢమని డమరుక ధ్వని సలిపించడదని బదిలించరా నిలింగమై ప్రవికార వరదై ముంచై జలలింగమై ఘోరా వరమై వసమై ప్రబలమౌ భూలింగమై వరమిడరా జగమే నడిపే పంచభూతలింగేశ్వర కరుణించరా శివ శివ శంకర హర హర శంకర జయ జయ విధి లిఖితమునిక పరపర పర చరిపి అమృతమే కురిపించరా రామేశలింగమై మహిమ చూపరా పలు శుభములగని అభయముని లిఖితము సతతము అందించరా గ్రహణం నిధనం పాపన కాళహస్తి లింగేశ్వర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియతాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియతాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా.
శివ శివ హర హర జయ జయ శివ శివ హర హర జయ జయ. దిగిరా రామయ్య తాండవని ప్రభలమౌ భూలింగమై పరమిడరా జగమే నడిపే పంచభూతలింగేశ్వర కరుణించరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరా రామయ్య తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరా. కరించరా విధి లిఖితమునిక పరపర పర చరిమి అమృతమే కురిపించరా రామేశలింగమై మహిమ చూపరా. పలు శుభములగని అభయముని లిఖితము సతతము అందించరా. గ్రహణం నిధనం పాపరా కాళహస్తి లింగేశ్వర ప్రాణ.